రాజకీయాల్లో గత ఏడాది నుండి ఫుల్ బిజీగా గడుపుతున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్కు ఉప ముఖ్యమంత్రి అయ్యాక మరింత బిజీగా మారిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఆయన రాజకీయాల్లో యాక్ష యాక్టివ్ కాకముందు మూడు సినిమాలు ఒప్పుకొని యాభై శాతంకి పైగా షూటింగ్ను పూర్తి చేశాడు. ఇప్పుడు మిగిలిన బ్యాలెన్స్ షూటింగ్ను పూర్తి చేసేందుకు ఇప్పుడు తన నిర్మాతలకు పిలిచి డేట్స్ కూడా ఇస్తూ ఉన్నాడు. ముందుగా ఆయన హరిహర వీరమల్లు సినిమాకు డేట్స్ కేటాయించాడు. గత మూడు రోజుల నుండి ఆయన షూటింగ్లో పాల్గొంటూ ఉన్నాడు. ఎనభై శాతంకి పైగా షూటింగ్ను పూర్తి చేసుకున్న ఈ యొక్క సినిమా కేవలం ఆయన పార్టీకి సంబంధించి ఇరవై రోజులు మాత్రమే మిగిలి ఉంది. అక్టోబర్ పది లోపు షూటింగ్ మొత్తం పూర్తి అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఈ యొక్క చిత్రాన్ని మార్చి ఇరవై ఎనిమిదో తారీఖున విడుదల చేయబోతున్నట్లు ఇటీవలే ఓ సరికొత్త పోస్టర్ను కూడా నిర్మాతలు విడుదల చేసి అధికారిక ప్రకటన కూడా చేశారు. ఇదిలా ఉండగా ఈ యొక్క సినిమా షూటింగ్ సంబంధించిన లేటెస్ట్ ఫోటో ఒకటి సోషల్ మీడియాలో విడుదల చేయగా అది తెగ వైరల్గా మారింది. పవన్ కళ్యాణ్ ఒక ముసలాయనతో ప్రేమగా మాట్లాడుతూ కనిపించిన విజువల్స్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఆ ఫోటో నేడు షూటింగ్లో సెట్స్లో తీసినట్లుగా చెబుతూ ఉన్నారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్పై ఓ భారీ యాక్షన్ సన్నివేశాన్ని తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాలో యాక్షన్ సన్నివేశాలు అభిమానులకు విశేషంగా ఆకట్టుకుంటాయని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తున్న టాక్. ఇక పవన్ కళ్యాణ్ ఇలాంటి పీరియాడిక్ జోనర్లో చిత్రాలు ఇప్పటి వరకు అభిమానులు కూడా చూడలేదు. అందుకే ఈ యొక్క సినిమాపై వారిలో ఆసక్తి అమితంగా ఉంది. కేవలం అభిమానుల్లోనే మాత్రమే కాదు, ప్రేక్షకుల్లో కూడా ఈ యొక్క సినిమా మీద ఉన్న అంచనాలు వేరు. అయితే మధ్యలో షూటింగ్కి అత్యధిక బ్రేకులు రావడంతో హైప్ కాస్త తగ్గింది. కానీ నేడు పవన్ కళ్యాణ్ లేటెస్ట్ లుక్ను చూసిన తర్వాత సినిమాపై అంచనాలు ఒక్కసారిగా మళ్ళీ పెరిగిపోయాయి. ఇక అక్టోబర్ నెల నుండి ఈ యొక్క సినిమాకు సంబంధించిన ఏదో ఒక అప్డేట్ వస్తూనే ఉంటుందట. దసరా సందర్భంగా ఈ యొక్క చిత్రానికి సంబంధించిన టైటిల్ సాంగ్ను కూడా విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తూ ఉన్నారు మేకర్స్. త్వరలోనే ఈ యొక్క విషయంపై అధికారిక ప్రకటన కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇందులో పవన్ కళ్యాణ్ రాబిన్ హుడ్ తరహాలో పాత్రలో కనిపించబోతూ ఉన్నాడట. ఆ రోజుల్లో ఔరంగజేబ్ పాలనలో ప్రజలు ఎన్నో కష్టాలకు గురయ్యారు. వారి నుండి సంపదన దోచుకొని పేదలకు పంచిపెట్టే విధంగా ఇందులో పవన్ కళ్యాణ్ పాత్ర ఉండబోతుందట. ఇక నిధి అగర్వాల్ ఈ యొక్క మూవీలో హీరోయిన్గా నటిస్తూ ఉంది. ఇక ఈ యొక్క చిత్రానికి కీరవాణి సంగీతం సమకూరుస్తూ ఉన్నారు.